Tollywood senior hero megastar Chiranjeevi garu ఏడాది ఆరంభంలోనే వాల్తేరు వీరయ్య సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఆ తర్వాత మెహర్ రమేష్ దర్శకత్వంలో బోలాశంకర్ మూవీతో ప్రేక్షకులను పలకరించారు. ఆగస్టులో రిలీజ్ అయిన బోలాశంకర్ సినిమా డిజాస్టర్గా నిలిచింది. దీంతో తన తరువాతి సినిమాను యంగ్ డైరెక్టర్ చేస్తున్నారు. మెగాస్టార్ బింబిసార సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నారు యంగ్ డైరెక్టర్ వశిష్ఠ. ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు ఆయన. మెగాస్టార్ సినీ కెరీర్లో ఈ సినిమా నూట యాభై అరవై సినిమాగా రాబోతోంది. ఈ సినిమాను యూవీ క్రియేషన్ సంస్థ నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఇది ఒక విభిన్నమైన అడ్వెంచర్ ఫ్యాంటసీ సినిమాగా తెరకెక్కుతోంది. ఈ చిత్రానికి విశ్వంబర్ అనే పేరు పరిశీలనట్లు తెలుస్తోంది. ఇకపోతే చిరంజీవి గారితో నటించాలని అటనాని హీరోయిన్లు అనుకుంటూ ఉన్నారు. తాజాగా నటి నగ్మా గారు స్పందించారట ఈ విషయంలో. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఆయన ప్రస్తుతం కుర్ర హీరోలకి ధీటుగా వరుస మూవీస్తో దూసుకెళ్తున్నారు. గ్రేట్ అసలు. నేను ఆయనతో ఆ రోజుల్లో బాగా నటించేదాన్ని. మళ్ళీ ఆయనతో కలిసి నటించాలని ఉంది అంటారట నగ్మా గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే చిరంజీవి గారు ఈ సినిమాలో భీమవరం దొరబాబు అని సమాచారం అందుతోంది. భీమవరం నేపథ్యంలో ఈ సినిమా మొదలవుతుందని, ఇందులో చిరంజీవి గారి లుక్ ఎంతో డిఫరెంట్గా ఉంటుందని సమాచారం అందుతోంది. దొరబాబు పాత్ర నుంచి వినోదంతో కూడా ఉంటుందని తెలుస్తోంది. దొరబాబు పాత్ర నవ్వుల్ని పంచుతూనే మరో కొత్త ఊహ ప్రపంచాన్ని తీసుకెళ్తుందని, విజువల్ ఎఫెక్ట్స్ ప్రాధాన్యం ఉన్న ఈ సినిమాలో ప్రేక్షకుల నుంచి ఎలిమెంట్స్ చాలా ఉంటాయని తెలుస్తోంది.